సో వలసల పంచాయతీ, సో తెలంగాణ రాజకీయాలు డైలీ డైలీ వలసల పంచాయతీ నడుస్తా ఉంది. సో ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు అండ్ బీజేపీలో అట్లా బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అవుతారు. సో జాయిన్ అవుతున్న నేపథ్యంలో ఆ నియోజకవర్గాలు ఎవరైతే ఉంటారో నాయకులు, సో వాళ్ళ అలుగుడు అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అట్లనే కనిపిస్తుంది వలసల పంచాయతీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్ల అసమ్మతి, రెండు టర్మ్లోనూ బీఆర్ఎస్ లో చేరికలు. సో ఇప్పుడు ఆ పార్టీ నుంచే రివర్స్ వలసలు. సో రెండు టర్మ్లు రెండు సార్లు ఇటు అధికారంలో ఉన్నప్పుడేమో రెండు సార్లు కూడా వేరే పార్టీ నుంచి బీఆర్ఎస్ లోకి జాయిన్ అయిన పరిస్థితి మనం చూసినాం గతంలో. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్ కు లేకుంటే బీజేపీలో రిటర్న్ అంటే కర్మ రిపీట్స్ అంటారు కదా, సో అట్లా రిటర్న్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ పార్టీ నుంచే రివర్స్ వలసలు, కాంగ్రెస్ కు వ్యతిరేకంగా గులాబీ నిరసనలు, న్యాయస్థానాల్లోనూ పిటిషన్లు దాఖలు, హస్తం పార్టీ లోకల్ లీడర్ల సరికొత్త అలజడి, మనస్తాపానికి గురైన MLC jeevan reddy, సీనియర్ నేతలతో బుజ్జగింపులు. సో ఇట్లా అన్నమాట. సో బీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు సంబంధించిన నాయకులు అట్లా జాయిన్ అయితే మాత్రం ఎలాంటి సపోర్ట్ లేకుండే, కానీ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ నాయకులందరూ ఇటు కాంగ్రెస్ లో లేదా బీజేపీలో జాయిన్ అయితే మాత్రం వాళ్ళు నిరసనలు ఎత్తురు బీఆర్ఎస్ నాయకులు, మళ్ళా నోటీసులు కోర్టుకు పోవడం ఇవన్నీ కథలు కథలు నడుస్తా ఉన్న పరిస్థితి ఇప్పుడు. సో గతంలో రెండు టర్మ్లు కాంగ్రెస్ టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను చేదక్కించుకునేందుకు బీఆర్ఎస్ తీవ్ర స్థాయిలోనే విమర్శలు మూటగట్టుకుంది. తగినంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ ప్రత్యర్థి పార్టీలను వీక్ చేయడానికి ఈ అస్త అస్త్రాన్ని ప్రయోగించిందనే ఆరోపణలు కూడా అప్పట్లో వెల్లువెత్తాయి. స్పీకర్ సైతం స్పీకర్ సైతం ప్రత్యక్ష పక్షపాతంతో వ్యవహరిస్తున్నారని నిందలు కూడా మోసారు. స్పీకర్లకు వ్యతిరేకంగా న్యాయస్థానాల్లో పిటిషన్లు సైతం దాఖలయ్యాయి. అలాంటి ప్రాక్టీస్ కు పాల్పడిన బీఆర్ఎస్ ఇప్పుడు రివర్స్ పరిణామాలు ఎదుర్కొంటున్నది. అప్పుడు ఇన్కమింగ్ గా ఉన్న వలసలు ఇప్పుడు అవుట్ గోయింగ్ గా మారాయి. సో చూసారు కదా, గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఇన్కమింగ్ వలసలు ఉన్నాయి, అంటే టీడీపీ కావచ్చు లేక కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళందరూ నాయకుల్ని. సో ఇటు వాళ్ళు ప్రాపర్ ఒక డిజిట్ నంబర్ ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ జంపింగ్ చేసుకుని లాస్ట్ టైం అన్ని చేసారు. సో అప్పుడు ఇన్కమింగ్ ఉన్నది, ఇప్పుడేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని అవుట్ కమింగ్ గా మారిపోతున్న పరిస్థితి. సో అప్పుడు స్పీకర్ కూడా స్పీకర్ పైన కూడా చాలా వరకు ఆరోపణలు వచ్చినాయి, అంటే ఈయన కావాలని చెప్పేసి అధికార పార్టీకి సపోర్ట్ మాట్లాడుతున్నారు అసెంబ్లీలో కూడా అని చెప్పేసి చాలా వరకు నిరసనలు కూడా జరిగిన పరిస్థితి. సో అట్లా అనమాట. సో అయితే నిన్న ఈ టాపిక్ ఎందుకు ఇంత హాట్ అవుతుంది అంటే ఎవరైతే గ్రాడ్యుయేట్ mlc jeevan reddy ఉన్నారో సో తను నేను రాజీనామా చేస్తానని చెప్పి బహిరంగ చెప్పడంతో సో నిన్న direct deputy C M Sridhar Babu వీళ్ళందరూ వెళ్ళి అతనితో మాట్లాడిన పరిస్థితి. సో చూడొచ్చుడా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా, పార్టీలో జరుగుతున్న పరిణామాలకు బాధ కలిగిస్తున్నాయి, పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని తెచ్చిందే రాజీవ్ గాంధీ, మీడియాతో జగిత్యాల జీవ జగిత్యాల jeevan reddy, ఏఐసిసి పెద్దలకు చేరిన రాష్ట్రంలోని పరిణామం, డిప్యూటీ సీఎం బట్టి మంత్రి శ్రీధర్ బాబు బుజ్జగింపులు, ఫోన్ మాట్లాడిన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, చర్చల అనంతరం మనసు మార్చుకున్న jeevan reddy. సో ఇట్లా అనమాట పరిస్థితి. సో కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఆగమాగం అవుతుంది. సో ఇలా నాకు చెప్పకుండా చాలా వరకు పరిణామాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇటు jeevan reddy ఆరోపించారు. అండ్ దానికి సంబంధించి నిన్న హఠాహుటిన ఇటు అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు వీళ్ళందరూ jeevan reddy ఇంటికి పోయి బుజ్జగింపి ఫైనల్లీ అతన్ని కూల్ చేసిన పరిస్థితి కనిపించింది. అండ్ అలాగే ఫోన్ లో కూడా దీపాదాస్ మున్షి కూడా మాట్లాడి సో ఈ ఏదైతే వ్యవహారం తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో నడుస్తుందో ఇదంతా ఇప్పుడు ఢిల్లీకి కూడా చేరింది. సో మనం చూసినాం నిన్న ఢిల్లీలో revanth reddy ఉన్నారు. సో అక్కడ కంప్లీట్ గా బిజీ బిజీ కూడా ఉన్నారు. సో ఆ న్యూస్ కూడా ఉంది, అది కూడా చదువుతాం. సో ఇది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఏమో ఇట్లా నడుస్తుంది. ఇటు బీఆర్ఎస్ పార్టీ చూస్తే ఎట్టకేలకు రంగంలోకి దిగిన కేసీఆర్.